సీఎం సహాయనిధి పేదలకు పెన్నిదని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అన్నారు. గురువారం సాయంత్రం ఉంగుటూరు మండలం నారాయణపురం ఎమ్మెల్యే కార్యాలయంలో సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ధర్మరాజు ఉంగుటూరు, నిడమర్రు, భీమడోలు, గణపవరం మండలాలకు చెందిన ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు ఇరవై ఐదు లక్షల నలభై వేల ఏడు వందల ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను, ఎల్ఓసీలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ సీఎం సహాయనిధి పేద ప్రజలకు వరమని, అర్హులైన పేదలందరికీ ఆర్థికంగా అండగా ఉండేందుకు నిష్పక్షపాతంగా సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది మంది లబ్ధిదారులకు గాను ఒక కోటి యాభై ఒక్క లక్షలు మంజూరు కావడం జరిగిందని అన్నారు.
అలాగే గణపవరం మండలం డి గుండూరు నుంచి పంపలపాడు గ్రామం నుంచి అండి తొమ్మిది. అలాగే చేయబడిందండి. అలాగే వెయ్యి మూడు వందల నలభై రెండు రూపాయలు లబ్ధి చేయబడింది. పెదనందవరం గ్రామం నుండి పలుకోడు సోమేశ్వరి గారండి, కోనపాటి సుబ్బయ్య గారండి. అలాగే ఎడమల మండలం పెదనందవరం గ్రామం నుంచి ఇప్పుడు లక్ష్మి గారండి. పెదనందవరం గ్రామం నుంచి రా అలాగే ఉంగుటూరు మండలం, అలాగే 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 ఉంగుటూరు అలాగే ఉంగుటూరు అలాగే నుంచి నడుపూడి శ్రీను గారండి. అమౌంట్ అండి ఇరవై ఐదు లక్షల నలభై వేల ఏడు వందల ఎనిమిది రూపాయలండి.
ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గంలో సుమారుగా ముప్పై రెండు మందికి ఇరవై ఐదు లక్షల పరిహారాన్ని సీఎం రిలీఫ్ ఫండ్గా వాళ్ళందరికీ కూడా ఈరోజు అందచేయటం, కోటి యాభై లక్షలు ఈ ఉంగుటూరు నియోజకవర్గానికి సీఎం రిలీఫ్ ఫండ్గా వాళ్ళందరికీ ఇవ్వటం, ఇదంతా కూడా ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరి ఆశీస్సులతో మన సీఎం రిలీఫ్ ఫండ్ ఈ రోజు అనేక మందికి, అంటే ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా హాస్పిటల్ నిమిత్తం సహాయం అందించడానికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళందరికీ కూడా వైద్య సేవలు అందించే విధంగా వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఏదైతే మేము ఇబ్బందుల్లో ఉన్నామో వా- మమ్మల్ని ఆదుకున్నందుకు వాళ్ళందరూ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.